హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టే ఎన్నో యూజ్ఫుల్ వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అయితే March 7వ తారీఖున pournami రానుంది. ఈ pournami రోజున gummaniki idi kadite చాలు, అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు. మనం gummaniki కట్టడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అది కూడా ముఖ్య వారాల్లో ముఖ్య తిథి రోజున గనుక kadite చాలా మంచి ఫలితాలను చూస్తూ ఉంటాము. ఖచ్చితంగా pournami రోజు సాయంకాలం మీ gummaniki idi కట్టండి. మోస్ట్ పవర్ఫుల్, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. ఎవరి ఇంట్లోనైతే పనులు అనుకున్నవి జరగక బాధపడుతూ ఉంటారో, ఎంత కష్టపడినా ఫలితం రాక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో, అంతేకాకుండా మన చుట్టూ ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి అనుకుంటారో వారు ఖచ్చితంగా ఈ pournami రోజున మీ ఇంటి gummaniki idi కట్టి చూడండి, ఫలితాన్ని మీరే గమనిస్తారు. ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో మనకు కంటికి కనిపించని ఎన్నో దుష్ట శక్తులు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఈ భూమిపైన మన కంటికి కనిపించని దైవశక్తిని ఎలా నమ్ముతూ ఉన్నామో, మన కంటికి కనిపించని గాలి మన ప్రాణవాయువుగా మన ప్రాణాలని ఎలా రక్షిస్తుందో ఆ చెడు దుష్ట శక్తులు కూడా అంతే. మన కంటికి కనిపించవు, కానీ అవి మనల్ని వెంటాడుతూ మనల్ని ఇబ్బందులు పెడుతూ కష్టపెడుతూ ఉంటాయి. అయితే వాటన్నింటినీ తొలగించుకోవడానికి కొన్ని రకాలైనటువంటి పరిహారాలు మన శాస్త్రంలో తెలుపబడినవి. ఆ పరిహారాలు ఏంటో కూడా, ఆ పరిహారాలు ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ రోజు, ఏ వారం, ఏ తిథి, ఇవన్నీ కూడా మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అయితే మన కంటికి కనిపించని దుష్ట శక్తిని దూరం చేసుకోవడానికి మన శాస్త్రపరంగా ఎన్నో రకాల పరిహారాలు ఉన్నాయి. వాటిలో ఇప్పుడు మనం ఒక పరిహారాన్ని తెలుసుకుందాం. మన ఇంటి gummaniki అవి కట్టడం వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే వస్తుందో ఆ నెగిటివ్ ఎనర్జీని రాకుండా చూస్తుంది. అంతేకాకుండా చేతబడి వంటి వాటికి ఎవరైతే గురి అయి బాధపడుతూ ఉన్నారో, చేతబడి చేయడం వల్ల వారి ఇంట్లో అన్ని కష్ట నష్టాలు, ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం లేక ఎవరైతే బాధపడుతున్నారో, ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో అలాంటి వారి అందరికీ కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుంది. pournami రోజు సాయంకాలాన ఈ యొక్క పరిహారాన్ని చేసి మీ gummaniki కట్టుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి, స్థిర నివాసం చేయాలి అనుకునే స్త్రీలు ఎవరైతే ఉన్నారో ప్రతిరోజు కూడా గుమ్మం వద్ద, ఇంట్లో అంటే గుమ్మం లోపల నుండి ఎడమ వైపున రావి చెంబులో నీరుని పోసి పెట్టాలి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి తొందర కరుణిస్తుంది. అలానే నీళ్లు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి ప్రతిరోజు కూడా ఒక బౌల్లో కావచ్చు, రావి చెంబులో కావచ్చు నీరుని పోసి మన ఇంట్లో ఎడమ వైపున gummaniki ఎడమ వైపున పెట్టాలి. అంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించినందువల్ల లక్ష్మీదేవికి నీరు అయినా లేదా వచ్చే శంకు, దొడ్డుప్పు, గోమతి చక్రాలు వంటివైనా అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి ఇలా చేయండి. అంతేకాకుండా ప్రతిరోజు లేదా ప్రతి శుక్రవారం రోజున మీ గడపకి పసుపుని రాయండి. అమ్మవారికి పసుపు కుంకుమ అంటే అతి ప్రీతికరం. ఇక అమ్మవారు pournami రోజుల్లో మన ఇంట్లోకి అర్ధరాత్రి వస్తారు అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి pournami రోజు కొన్ని పరిహారాలు, ప్రత్యేక పరిహారాలు చేయడం వల్ల అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడతారు. అంతేకాకుండా pournami రోజు సాయంకాలం లేదా నైటు నిద్రించే ముందు ప్రధాన ద్వారాన్ని చాలా క్లీన్గా ఉంచుకోవాలి. ప్రధాన ద్వారానికి ఇరువైపులా కూడా దీపాన్ని వెలిగించాలి. ఇక మన పరిహార విషయానికి వస్తే gummaniki ఏది kadite అద్భుత ఫలితాలు వస్తాయి. మన ఇంట్లో నుండి చెడు దుష్టశక్తి మన కంటికి కనిపించింది, మనల్ని ఇబ్బందులకు గురి చేసేది, మనల్ని సమస్యల పాలు చేసేది ఏదైతే దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తి ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీని తక్షణం బయటకి వెళ్ళగొట్టగల శక్తిని కలిగి ఉంది అని చెబుతున్నారు మన పురోహితులు. ఎంతో శక్తిని కలిగి ఉన్న సింగాడ్ లేదా గరుడమూతికాయ అని చెప్పుకుంటారు. ఈ మొక్క పేరు గరుడ మొక్క. అంటే ఆ గరుడ మొక్కకి కాసే కాయ గరుడకాయ లేదా సింగాడ్ లేదా బీట్ ఎట్ రూట్ అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఇది మీకు ఆన్లైన్లో అవైలబుల్లో ఉంటుంది. పల్లెటూర్లలో అయితే ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి, ఎక్కడ చూస్తే అక్కడే కనిపిస్తూ ఉంటాయి. కానీ దానివల్ల మనకు అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయని తెలుసుకోలేము. కాబట్టి ఇలా కొంచెం అవగాహన ఉంటే గనక మన ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీని లేదా మనం ఎవరైనా చాలామంది నెగిటివ్ ఎనర్జీని అలానే చేతబడి చేశారు అని చాలా డబ్బులు ఖర్చు పెట్టి తిరుగుతూ ఉంటారు. కానీ pournami రోజు మీ gummaniki ఇది కట్టుకోవడం వల్ల పైసా కూడా ఖర్చు లేకుండా అద్భుతమైన ఫలితాన్ని పొందవచ్చు. అంతేకాకుండా ఒకవేళ ఇది మీకు అందుబాటులో లేకపోయినా పూజా స్టోర్స్లో కానీ ఆన్లైన్లో కానీ తెప్పించుకోవచ్చు. అయితే మన ఇంట్లో ఎన్నో రకాల దుష్టశక్తులు భార్యాభర్తల మధ్య కూడా ఎన్నో చిచ్చులను రేపుతూ ఉంటాయి. వారు ఆనందంగా ఉంటే చూడలేక ఎన్నో కళ్ళు వాళ్ళని ఆపదల పాలు చేస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటివన్నీ తొలగిపోవాలి అంటే గనక pournami రోజు సాయంకాలాన మీ ఇంటి gummaniki సింగ్ గార్డెన్ లేదా గరుడ కాయను కట్టుకోవాలి. అంతేకాకుండా చేతబడి చేసి కూడా ఎవరైతే సమస్యల పాలు అవుతున్నారో వారు ఒక గరుడ కాయను తీసుకొని దారానికి కట్టుకొని మీ మెడలో వేసుకోండి. అలా 5 నిమిషాలు ఉంచుకొని తర్వాత దానిని తీసేయండి. అలా చేయడం వల్ల కూడా శాస్త్రపరంగా, సైన్స్ పరంగా కూడా నిరూపించబడినవి. ఆ గరుడ కాయ వల్ల మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చి అన్ని పనుల్లో విజయాన్ని కలిగిస్తూ చెడు నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది అని శాస్త్రపరంగా కూడా నిరూపించబడింది. భార్యాభర్తల మధ్య అనురాగాన్ని, ప్రేమని కూడా పెంచుతుంది. కాబట్టి ఈ యొక్క గరుడ కాయను మీ మెడలో ఉంచుకుంటే అన్ని సమస్యలు కూడా దూరమైపోతాయి. ఇక pournami రోజు సాయంకాలాన మీరు ఒక 5 లేదా 10 లేదా 11 గరుడ కాయలను లేదా సింగ్ గాడ్ అంటాం కదా, సింగ్ గాడ్ లేదా బిట్ ఎట్ రూట్ అని ఆన్లైన్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది. ఇక వాటిని సేకరించి వాటిని ఒక దండలాగా చేయండి. దండలాగా దారానితో కట్టి ఆ దండను మీ ఇంటి ప్రధాన లేదా సింహద్వారానికి కట్టుకోండి. ఇలా pournami రోజు సాయంకాలం చేయడం వల్ల అద్భుత ఫలితాన్ని మీరే ఖచ్చితంగా గమనించి తీరుతారు. దాని యొక్క అతిశక్తి ఏంటి అని. ఇదివరకు మీకున్న కష్టాలు ఇకపై నుండి అస్సలు ఉండవు. ఆ రోజుతో పోలీస్ స్టాప్ పెట్టవచ్చు అని చెప్పుకోవచ్చు. ఎంతో అద్భుతమైన శక్తిని కలిగి ఉంది అని మన పురోహితులు శాస్త్రాలు సైతం తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ pournami రోజున ప్రతి ఒక్కరు కూడా వీటిని చాలా తక్కువ రేటులోనే ఉంటాయి, తక్కువ ఖర్చుతోనే మనం మన సమస్యలను తొలగించుకోవచ్చు. pournami రోజు సాయంకాలాన కట్టి చూడండి. ఇక లక్ష్మీదేవిని కూడా ఆహ్వానించడానికి ముందుంటాయి అని చెబుతున్నారు మన శాస్త్రజ్ఞులు, అలానే మన పురోహితులు. కాబట్టి లక్ష్మీదేవి pournami రోజు అర్ధరాత్రి మన ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి pournami రోజు ప్రధాన సింహద్వారానికి గరుడ కాయలను మీ సింహద్వారానికి దండలాగా కుచ్చి కట్టండి. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ మీ సమస్యలకి గుడ్ బై చెప్పవచ్చు. ఇక ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మరవద్దు.